మీరా భూమి దగ్గరికి వెళ్ళి, అమ్మ భూమి, నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాలని నువ్వు అతన్ని చెప్తున్నావు, కానీ నిన్ను అతన్ని ఇంట్లో నుంచి గెంటేశాడు. మన ఇంటికి కాకపోతే ఇంకెక్కడికి వెళ్తావు, రామ్మ భూమి అని మీరా అయితే ఇక బతిమలాడుతూ ఉంటుంది భూమిని. చూడండి అత్తయ్య, మీరైనా ఇప్పుడు నేను రక్త సంబంధం అని తెలిసిన తర్వాతే మీరు ఇంటికి తీసుకుని వెళ్ళాలని అనుకున్నారు, కానీ ముందైతే మీ ఇంట్లో ఉండనిచ్చారా? మీ ఇంటికి రమ్మని పిలిచారా? లేదు కదా. కానీ నేను ఎవరూ లేకుండా ఈ ఊరికి వచ్చినప్పుడు నాకు ఆశ్రయం ఇచ్చిన ఇల్లు అత్తయ్య, ఆ ఇంటిని నేను ఎలా వదులుకుంటాను? ఆయన్ని నేను వదులుకోలేను అత్తయ్య. ఆయన్ని నేను ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు అర్థం కావటం లేదు అని భూమి బాధపడుతూ ఉంటుంది. ఇక పూరి మొక్కలకి ఇక నీళ్లు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇందు లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏ ఆగవే, ఏదో నీళ్ళు అయినట్టు అలా లోపలికి వెళ్తున్నావేంటి? నువ్వు ఇక్కడే ఆగకపోయావా, నువ్వు వెనక్కి వెళ్ళకపోయావనుకో ఈ నీళ్లు నీపై కొడతాను అని పైపుని పెడుతూ ఉంటుంది. ఆగుపూరి, ఇందులో స్వీట్స్ ఉన్నాయి, తడిచిపోతాయి ప్లీజ్ అని ఇందు అంటుంది. ఏంది స్వీట్లు ఉన్నాయని చెప్పినంత మాత్రాన నేను కరిగిపోతాను అనుకుంటున్నావా? నువ్వు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు, నీళ్లు కొట్టేస్తాను అని పూరి బెదిరిస్తూ ఉంటుంది. పెద్దమ్మ, పూరి నన్ను లోపలికి రానివ్వటం లేదు, నేను గగనయ్యతో మాట్లాడడానికి వచ్చాను అని ఇందు గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే శారద పరిగెత్తుకుని అక్కడికి వస్తుంది. ఏ పూరి, ఏంటి ఇంటికి వచ్చిన వాళ్ళని లోపలికి రానివ్వకూడదన్న సంస్కారం నీకు ఎవరు నేర్పించారు? పక్కకు తప్పుకో అని పైపుని కిందకు తోసేస్తుంది. రామ్మ ఇందు అని లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది. పూరి అయితే కోపంగా లోపలికి వెళ్తుంది. ఏంటమ్మా ఇందు ఇలా వచ్చావు అని, పూరి గురించి నీకు తెలిసిందే కదా, పట్టించుకోకు అని శారద అంటుంది. పెద్దమ్మ, ఏదో నా తృప్తి కోసం నేను చిన్న చిన్న గిఫ్ట్లని తీసుకొచ్చాను, మీరు మాత్రం కాదని చెప్పకూడదు, నా స్థాయికి తగ్గట్లు తెచ్చాను అని ఇందు అంటుంది. నీ స్థాయి అని అలా తక్కువ చేసి మాట్లాడుకోకమ్మా, మనందరిది ఒకటే స్థాయి అని శారద అంటుంది. పెద్దమ్మ, నేను నీకోసం ఎదిగో చీర తీసుకొచ్చాను, ఎలా ఉంది పెద్దమ్మ అని ఇందు ఇస్తూ ఉంటుంది. చాలా బాగుంది అని శారద అంటుంది. పూర్ణి, నీకు చెప్పినట్లు ఇదిగో నేను నీకు లడ్డూలు తీసుకొచ్చాను అని బాక్సు నిండా లడ్డూలను చూపిస్తూ ఉంటుంది. నేను చిన్న చిన్న షాపుల్లోని లడ్డూలను తినను, నాకేం వద్దు అని పూర్ణి అంటుంది. పూర్ణి, అలా మాట్లాడకూడదు అని శారద చెప్తుంది. లేదు, పెద్ద షాప్లో నుంచే తీసుకొచ్చాను, నీ గురించి నాకు తెలుసు కదా, నిజం చెప్తున్నా అని ఇందు చెప్తూ ఉంటుంది. అప్పుడే గగన్ అక్కడికి వస్తాడు. ఏంటి ఇందు ఇలా ఉన్నావమ్మా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య, నేను నీకోసం ఒకటి తీసుకొచ్చాను, నువ్వు కాదనుకుంటా వేసుకోవాలన్నయ్యా అని ఇందు షర్ట్ ఇస్తూ ఉంటుంది. నా చెల్లెలు నా కోసం షర్ట్ తీసుకొస్తే నేను ఎందుకు వేసుకోను, ఎలా ఉంటాను నేను వేసుకోకుండా? నా చెల్లెలు తెచ్చిన షర్టును వేసుకుంటే నేను హీరోలా ఉంటాను అని గగన్ అంటూ ఉంటే పూర్ణి అయితే బాధపడుతూ ఉంటుంది.
ఇక చాలా బాగుందని గగన్ ఆ షర్ట్ తీసుకొని పెట్టుకుని చూసుకుంటూ ఉంటాడు. అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఇందు అని గగన్ అంటాడు. లేదన్నయ్యా, ఈ కాలంలో పెళ్లి చేసి పని పూర్తయిపోయిందని అనుకుంటున్న ఈ రోజుల్లో మా అత్త వాళ్ళకి 2 కోట్ల కట్నం డబ్బులు ఇచ్చి మరీ నువ్వు నా కాపరాన్ని నిలబెట్టావు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేదన్నయ్య, అందుకే ఏదో నా స్థాయి కొద్దీ ఇలా తీసుకొచ్చాను అని ఇందు అంటుంది. అప్పుడే వెంటనే పూరి, ఏంటి 2 కోట్ల కట్నం ఇచ్చి కాపురం నిలబెట్టావా, అందుకు గాను ఇలా 2 క్లాత్ పీసులు ఓ స్వీట్ డబ్బా పట్టుకొచ్చింది, అంటే ఇదంతా మన డబ్బే కాబట్టే ఈ లడ్డూని మనం హాయిగా తినేయచ్చు అని పూరి లడ్డు బాక్స్ తీసుకొని తింటూ లోపలికి వెళ్తుంది. అందరూ చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇంతకీ నువ్వు పూరి వీక్నెస్ని బాగానే క్యాచ్ చేసావు అని గగన్ అంటాడు. ఇది వీక్నెస్ కాదన్నయ్య, ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు పంచుకుంటూ ఆనందంగా ఉంటూ నేను కూడా పెద్దమ్మ కడుపున ఎందుకు పుట్టలేదు అని బాధపడుతున్నాను అని ఇందు అంటుంది. చూడమ్మా, నువ్వు నా కడుపున పుట్టకపోయినా నువ్వు కూడా నా కూతురువే అని శారద అంటుంది. ఇక గగన్ సంతోషపడుతూ వింటూ ఉంటాడు. ఇక ఏసీపీ నయని అపూర్వ ఇంటికి వస్తుంది. రండి ఏసీపీ గారు, మీరు వచ్చారు అంటే ఏదో గుడ్ న్యూస్తోనే వచ్చుంటారు. మా పాపపై అటాక్ చేసింది ఎవరో కనుక్కున్నారా, ఆ గగన్ గాడే కదా అని అపూర్వ అడుగుతుంటుంది. చూడండి అపూర్వ గారు, మీరు అనుకున్నదే నిజమని మీరు బలంగా నమ్ముతున్నారు, కానీ నేను కీలక ఆధారాలతో వచ్చాను. ఇదిగోండి, నేను గెస్ట్ హౌస్కి వెళ్ళి అన్నీ మొత్తం కూడా వెతుకుతూ ఉంటే అక్కడ ఈ చైన్ నాకు దొరికింది. ఈ చైన్ మీ వారిదా అని నయని అడుగుతూ ఉంటుంది. లేదు, భర్త వేసుకునే చైను నాకు ఆ మాత్రం తెలియదా ఏంటి, కానే కాదు అని అపూర్వ అంటుంది. బాగా పరిశీలించి చెప్పండి, ఒకవేళ ఇది మీ వారిది కాకపోతే హంతకుడిది అయ్యుండొచ్చు అని నయని అంటుంది. కాదండి, మా వారిదైతే కాదు అని అపూర్వ తేల్చి చెప్పేస్తుంది. మరి మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఇలాంటి చైన్ వేసుకుంటారా అని అడుగుతూ ఉంటే అపూర్వ ఇక ఆలోచిస్తూ ఉంటుంది. చూడండి దేవికి గారు, మీ కొడుకు కేపీదా కృష్ణప్రసాద్ గారిదా అని అడుగుతూ ఉంటే, లేదు మా వాడు అసలు హంతకుడే కాదు, ఎందుకు మీరు అనవసరంగా మా వాడిని ఇరికించాలని చూస్తున్నారు అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఆ చైన్ మా వాడిది కాదు అని బామ్మ అంటుంది. అవునని చెప్పమ్మా, ఎందుకంటే ఏసీపీ నయని గారికి నేను నా కొడుకు చెర్రిని హంతకులుగా కనిపిస్తున్నాం కదా అని కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. చూడండి కృష్ణప్రసాద్ గారు, మేము ఎంక్వైరీ చేస్తాం, అంతే మర్యాదగా మీరు సమాధానాలు కూడా చెప్పాలి. నువ్వు నీ కొడుకు ఇద్దరూ నా సస్పెక్ట్స్ కాబట్టి నేను ఇలాగే అడుగుతాను, మర్యాదపూర్వకంగా సమాధానం చెప్పడం నేర్చుకోండి. ఇది మీ అబ్బాయి చెర్రీ వేసుకోవడం చూసారా, ఇది మీ అబ్బాయిది చెర్రీదే కదా అని నయని అడుగుతూ ఉంటుంది. కాదు, మాది మా వాడిది కాదు అని కృష్ణప్రసాద్ అంటాడు. ఎక్కడ మీ వాడు అని నయని అడుగుతూ ఉంటుంది. పని మీద బయటకు వెళ్ళాడు అని కృష్ణప్రసాద్ అంటాడు. బయటికి వెళ్ళాడా లేకపోతే మాకు దొరికిపోతాడని తప్పించుకుని తిరుగుతున్నాడా అని నయని అంటుంది. నేను నా కొడుకు ఎలాంటి తప్పు చేయలేదు, తప్పించుకుని తిరగాల్సిన అవసరం మాకైతే లేదు అని కృష్ణప్రసాద్ అంటాడు. ఏమంటే గోరింటాకు పిన్ని గారు, ఈ చైన్ ఇంట్లో వాళ్ళు వేసుకోవటం మీరేమైనా చూసారా అని అడుగుతూ ఉంటే, షర్టు లోపల వేసుకు తిరిగే చైన్ని నేను ఎలా చూస్తానమ్మా, నాకు పెళ్ళైతే మా వారి చైన్ అన్నా నేను చూసుండేదాన్నేమో అని గోరింటాకు సుజాత సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. ఈ ఇంట్లో ఇంకో అమ్మాయి ఉండాలి ఎక్కడ అని అడుగుతూ ఉంటే, నా కూతురు బిందు అని. బిందు ఒకసారి రా అని మీరా పిలుస్తూ ఉంటుంది. బిందు రాగానే చరణ్ ఈ చైన్ వేసుకొని తిరగడం మీరు చూసారా అని నైని అడుగుతూ ఉంటుంది. బిందు షాక్ అయి ఆ చైన్ వైపే చూస్తూ ఉంటుంది. నా చైన్ కనిపించడం లేదు అని చరణ్ మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకుంటుంది. ఏంటి ఈ చైన్ నిజంగానే మీ అన్నయ్య చెర్రీదే కదా, అందుకే కదా చైన్ చూడగానే మీరు ఇంత షాక్ అయ్యారు అని నయని అడుగుతూ ఉంటుంది. లేదు, ఈ చైన్ మా అన్నయ్యది కాదు, మీరే అవునని బలవంతంగా ఒప్పించేలా ఉన్నారే అని బిందు అంటుంది. మీరు కాదని చెప్తే నేనెందుకు ఒప్పిస్తానులేండి. చూడండి అపూర్వ గారు, ఈరోజు ఈ చైన్ని పట్టుకున్నాను, రేపు ఈ చైన్ వేసుకున్న వాడిని పట్టుకుంటాను, త్వరలోనే పట్టుకుని వస్తాను అని ఏసీపీ నైని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంటే మావయ్యని అన్నయ్యేనా అని బిందువు ఇక మనసులో అనుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వంశీ 60 లక్షలంటే ఇప్పటికిప్పుడు దీపకి ఎక్కడి నుంచి తెచ్చేయాలి అని ఆలోచిస్తూ మెట్లపై కూర్చొని ఉంటాడు. అప్పుడే ఇందు అక్కడికి వస్తుంది. ఏంటండి ఆలోచిస్తున్నారు అని అడుగుతూ ఉంటే 60 లక్షలు అని వంశీ అంటాడు. ఏంటి 60 లక్షలు ఏంటండి అని ఇందు కంగారు పడుతూ అడుగుతూ ఉంటే, అంటే మా ఆఫీస్ వాళ్ళు 60 లక్షల ప్రాజెక్ట్ని డీల్ చేయమని నాకు అప్పచెప్పారులే దాని గురించి అని వంశీ కవర్ చేస్తాడు. ఓ దాని గురించి అయితే సంతోషమే కదండి అని కాఫీ ఇచ్చి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే ఒకతను వెంకటేష్ దగ్గరికి వస్తాడు. సైట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకొచ్చాను, మీరు అడ్వాన్స్ ఇస్తే మనం రేపు రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం అని చెప్తూ ఉంటే, ఇప్పటికిప్పుడు డబ్బు అరేంజ్ చేసుకోవడం అంటే కష్టం కదండి, మీరు వచ్చే ముందు ఒకసారి ఫోన్ చేసి ఉండాల్సింది, నేను మీకు తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి అతన్ని పంపించేస్తారు. ఇక వంశీ వెంటనే ఇదంతా వింటాడు, గదిలోకి వెళ్తాడు. స్నానం చేస్తున్న వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ నాన్న వెంకటేష్లా గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటాడు. ఏమే ఆ ఏజెంట్ వచ్చాడు, సైట్కి సంబంధించిన డబ్బులు అడ్వాన్స్ డబ్బులు ఇవ్వాలంట, ముందు బీరువా తాళాలు ఇవి, ఇప్పుడు మంచి ముహూర్తం ఉంది, ఇప్పుడే ఇవ్వాలి అని చెప్తూ ఉంటే, ఇక స్నానం చేస్తున్న సౌందర్య అయితే వెంకటేషే వచ్చాడు అనుకుని వంశీ చేతికి తాళాలు ఇస్తుంది. వెంటనే వంశీ బీరువా ఓపెన్ చేస్తాడు. బ్యాగ్లో కోటి, ఇంకొక బ్యాగ్లో కోటి, రెండు బ్యాగులు బయటకు తీస్తాడు. ఇందులో కోటి ఉంది, ఇందులో కోటి ఉంది, ఇందులో 40 లక్షలు ఇందులో పెట్టేసి 60 లక్షల బ్యాగ్ని నేను తీసుకువెళ్ళిపోతాను అని మెల్లగా ఆ బ్యాగ్ని తన గదిలో పెట్టుకుంటాడు. ఏమీ తెలియని వాడిలా బీరువా తాళాన్ని కాఫీ టేబుల్పై పెట్టేస్తాడు. బయటికి వెళ్ళిన వెంకటేష్ లోపలికి వస్తాడు. అప్పుడే సౌందర్య అక్కడికి వచ్చి, ఏంటండి ఆ ఏజెంట్ వెళ్ళిపోయాడా అని అన్నట్లు బీరువా తాళాలు ఇక్కడే పెట్టారేంటి, ఎక్కడ పెడితే అలా పెట్టకూడదు, నేనే కదా మీకు ఇచ్చాను అని తీసుకువెళ్తుంది. అదేంటి ఈ తను నాకు తాళాలు ఇవ్వలేదు కదా, మరి నాకు ఇచ్చానని చెప్తోంది అని వెంకటేష్ మనసులో అనుకుంటుంటాడు. వంశీ అయితే 60 లక్షల డబ్బుల్ని బీరువాలో దాచిపెట్టబోయి ఉంటాడు.